నమస్కారం, welcome to my show paper to paper. పత్రికల్లోని వార్తల రంగులు తీసే కార్యక్రమం. భారతరత్నాలు ఇవాళ అన్ని పత్రికల్లో ప్రధాన వార్తగా ప్రచురించబడ్డాయి. మరి ముఖ్యంగా Pranab Mukherjee కి భారతరత్న ఇవ్వడాన్ని పత్రికలు ప్రముఖంగా క్యారీ చేశాయి. దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో చంద్రబాబు నాయుడు మహిళలకు వరాలు కురిపించారు. వాటికి సంబంధించి ఆయన పత్రికల్లో చాలా ప్రముఖంగా వచ్చాయి. ఇవి ఏ ఏ పత్రికలు ఎట్లా ఇచ్చాయో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈనాడు ప్రణబ్ నానాజీ హజారికా భారతరత్నాలు, మాజీ రాష్ట్రపతి Pranab Mukherjee, జనసంఘ్ నేత నానాజీ దేశ్ముఖ్, గాయకుడు భూపేన్ హజారికాలకు దేశ అత్యున్నత పురస్కారం. ఎల్ఎన్టీ నాయకు పద్మవిభూషణ్, నటుడు మోహన్ లాల్, నంబి నారాయణలకు పద్మభూషణ్, telugu వెలుగులు సిరివెన్నెల, హారిక, సునీల్ చైత్రి, రైతు నేస్తం వెంకటేశ్వరరావులకు పద్మశ్రీ. ఇట్లా హైలైట్స్తో ఈ వార్తని క్యారీ చేసింది. ఇక రెండో విడత గులాబీ జోష్ అనేటువంటి పంచాయతీ ఎన్నికల వార్తను కూడా ఇచ్చింది. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వచ్చేసరికి ప్రణబ్ దాకు భారతరత్న, దివంగత Rss ప్రచారక్ నానాజీ దేశ్ముఖ్కు, అసోం కవిగాయకుడు భూపేన్ హజారికాకు కూడా కాంగ్రెస్, Rss, లెఫ్ట్ ముగ్గురు మూడు భావజాలాల ప్రతినిధులు. ఎన్నికల వేళ మోదీ మార్క్ ఎంపిక, బెంగాల్, మహారాష్ట్ర ఈశాన్యంపై దృష్టి, ప్రధాని కేసీఆర్ ఆనందం, మా నేతకివ్వడం గర్వకారణం రాహుల్, ఆర్మీ చీఫ్ రావత్కు పరమ విశిష్ట సేవా పథకం అంటూ ఈ ప్రణబ్ దాకు సంబంధించిన వార్తని ప్రముఖంగా క్యారీ చేసింది. ఇక మిషన్ సిక్స్టీన్ అని పదహారు సీట్లని, పార్లమెంట్ సీట్లని ఎట్లా గెలుచుకోవాలి అని trs చేస్తున్నటువంటి వ్యూహం మీద ఒక వార్తా కథనాన్ని నడిపింది. ఇక సాక్షి దినపత్రిక వచ్చేసరికి అదే బ్యానర్ ప్రణబ్ దా భారతరత్న అనే బ్యానర్ కింద అట్లాగే నానాజీ దేశ్ముఖ్, భూపేన్ హజారికాలకు మరణానంతరం అత్యున్నత పౌర పురస్కారం అంటూ ఈ వార్తను క్యారీ చేసింది. ఇక namasthe telangana విషయానికి వచ్చేస్తే ఇక్కడ ప్రణబ్, నానాజీ, భూపేన్లకు భారతరత్న అని ముగ్గురు ఫోటోగ్రాఫ్స్ని క్యారీ చేస్తుంది. దాంతోపాటుగా Rss మాజీ నేత నానాజీ దేశ్ముఖ్, ప్రఖ్యాత గాయకులు భూపేన్ హజారికాలకు మరణానంతరం అత్యున్నత పురస్కారం అనేటువంటి వార్తని క్యారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఎడిషన్ల విషయానికి వచ్చేసరికి ఇది కూడా ఈనాడు దినపత్రిక ఇదే వార్తని అదే హెడ్లైన్తో క్యారీ చేసింది, ప్రణబ్ నానాజీ హజారికా భారతరత్నాలు. అలాగే ఆంధ్రజ్యోతి సంబంధించి ప్రణబ్ దాకు భారతరత్నాన్ని ఇస్తూ ప్రధానమైనటువంటి వార్తగా అన్నగా నేనున్నా, అప్పు చేసైనా అక్క చెల్లెళ్లకు పదివేల రూపాయలు ఇస్తాను, రెండు నెలల్లో ఖాతాల్లో జమ చేస్తా, నిరంతరంగా పసుపు కుంకుమ పథకం, దేవుడు తొంభై నాలుగు లక్షల ఆడబిడ్డలను ఇచ్చాడు, ఇంకో ఆరు లక్షల మంది చేరితే కోటి సైన్యమవుతుంది, ఒకటి పాయింట్ నలభై కోట్ల కుటుంబాలకు స్మార్ట్ ఫోన్లు అని ఇంతకుముందే ఊహించినటువంటి పథకాలని మళ్ళీ వరాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు. దాంతోపాటుగా ఓటర్లను, మహిళా ఓటర్లను ఆకట్టుకోవడానికి ఒక వరాన్ని, ఎన్నికల ముందు వరాన్ని కురిపించారు. ఇక సాక్షి విషయానికి వచ్చేటప్పుడు భారతరత్న ప్రణబ్దా అంటూ ఇదే హెడ్లైన్తో సాక్షి బ్యానర్ చేసింది. ఇకపోతే చంద్రబాబు నాయుడును కూడా విస్మరించలేదు. సో దాంతోపాటుగా అండగా ఉండండి, ఎన్నికల అయ్యే వరకు నా కోసం పని చెయ్యండి, నన్ను కాపాడుకోవలసిన బాధ్యత మీది, డ్వాక్రా మహిళలకు మూడు దఫాల్లో పదివేల రూపాయల చెల్లింపు, ఈ సొమ్ముతో లక్షలు సంపాదించాలి, అధికారంలోకి వస్తే తొలి సంతకం హోదాపైనే పసుపు కుంకుమ సభల్లో సీఎం చంద్రబాబు అని చిన్నగా వార్తని ఇచ్చేటువంటి ప్రయత్నం, నష్టం లేదని అనుకుందో ఏమో ఇట్లా ఇవ్వడం వల్ల ఆ ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని చేసింది. ఇక జాతీయ దినపత్రికల విషయానికి వచ్చేసరికి Bharat Ratna for Pranab Deshmukh Hazarika, Modi lauds their contributions to nation అనే వార్తని ఏమీ రాజకీయాలకు అతీతంగా రాజకీయ వ్యాఖ్యానాలకి తావు లేకుండా ఇచ్చింది. కానీ times of india మాత్రము వ్యాఖ్యాన సహితంగా ఈ వార్తని ప్రచురించింది. Government reaches out to many Bharats with three Ratnas, woos Bengal and North East honour Sangh icon. ఈ ముగ్గురులో ఒకడు పశ్చిమ బెంగాల్ నుంచి, ఒకడు ఈశాన్య రాష్ట్రం నుంచి, మరొకడు సంఘ్ పరివార్కి సిద్ధాంతకర్తగా మూల విరాట్టుగా ఉన్నటువంటి నానాజీ దేశ్ముఖ్కి ఇచ్చినటువంటి విషయాన్ని ముగ్గురికి ఏ ఏ కారణాల వల్ల ఇవ్వడానికి ప్రయత్నం చేసింది, దానివల్ల వచ్చేటువంటి రాజకీయ లబ్ధి ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశాన్ని times of india క్యారీ చేసింది. సో డెక్కన్ క్రానికల్ విషయానికి వచ్చేటప్పటికి భారతరత్న ఫర్ ప్రణబ్ భూపేన్ అంటూ ఇస్తూనే three from T S A P Chetri get Padma awards. Telangana రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ముగ్గురుకి పద్మ అవార్డులు ఏ విధంగా వచ్చాయనేటువంటి విషయాన్ని వెల్లడించేటువంటి వార్తని క్యారీ చేసింది. ఓకే, ఇవి ఇక ఈనాటికి సంబంధించినటువంటి వార్తలు. మనకి ఈ భారతరత్న అవార్డుల మీద ఓ చిన్న కామెంట్. ఈ భారతరత్నాలు ఎప్పుడూ స్వచ్ఛంగా ఇచ్చేటువంటి రత్నాలైనా లేక రాజకీయ రత్నాలుగా ఉంటాయా అనేటువంటి అంశాన్ని మనం చూడాల్సి ఉంది. ఏ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు సంబంధించినటువంటి మూల విరాట్టులకు ఇవ్వడం అనేది ఒక పద్ధతి. అదేవిధంగా ఎన్నికల ముందు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కూడా భారత రత్న అవార్డులు ఇవ్వడం అనేది కొత్త ఏమీ కాదు. ఇవాళ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఇంకా ఒకటిన్నర రెండు నెలలు మాత్రమే గడువు ఉంటుండగా భారతరత్న ప్ర అవార్డులు ప్రకటించినప్పుడు వాటికి రాజకీయపరమైనటువంటి రంగు అంటకుండా ఉంటుందా అని. సో ముగ్గురు వ్యక్తుల్ని అత్యున్నతమైనటువంటి పురస్కారానికి ఎంపిక చేశారు. ఎందుకోసం అంటే రెండు వేల పదిహేను తర్వాత భారతరత్నాలను ఇవ్వలేదు. సో కాబట్టి ముగ్గురు వరుసగా వచ్చారు. ఒకరు Pranab Mukherjee, మరొకరు నానాజీ దేశ్ముఖ్, ఇంకొకరు భూపేన్ హజారికా. సో Pranab Mukherjee కాంగ్రెస్ నేత, నానాజీ దేశ్ముఖ్ Rss సంబంధించినటువంటి మూల విరాట్టు, శిశు మందిర వ్యవస్థాపనలో అయింది కీలకమైన పాత్ర. మొక్కై వంగనదే మానై వంగున అన్నట్టు మొక్కగా ఉన్నప్పుడే Rss భావజాలని పోసేందుకు శిశు మందిర్లు ఏ విధంగా ఉపయోగపడతాయి అనే దానికి సో ఒక రూపాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి అయినా, దానికి తోడు మొట్టమొదటి Rss ద్వారా ఏర్పడినటువంటి ఈవేళ భారతీయ జనతా పార్టీకి పూర్వరూపం జనసంఘ్, ఆ జనసంఘ్లో కీలక పాత్ర పోషించిన ఆయన ఈయనకి ఇచ్చారు. అదేవిధంగా Bhupen Hazarika, so singer, lyricist, తూర్పు ఈశాన్య భారతానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన కవి గాయకుడు. సో ఆయన స్వరం అనేది భారతదేశానికి చిరపరిచితమైనది. ఐడియాలజీ ప్రకారంగా చూసుకున్నట్టయితే సెంటర్, రైట్, లెఫ్ట్ మూడు వచ్చాయి. కాబట్టి సెంట్రిస్ట్గా మధ్యవాదిగా Pranab Mukherjee, అదేవిధంగా రైటిస్ట్గా నానాజీ అండ్ లెఫ్ట్ భావజాలంతో భూపేన్ హజారికా మనం కనిపిస్తారు ఈ ముగ్గురు. అదేవిధంగా ముగ్గురు మూడు ప్రాంతాలకు చెందినటువంటి వారు. ప్రణబ్ పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి వ్యక్తి అయితే, భూపేన్ హజారికా ఇక్కడ మనకి అస్సోంకి సంబంధించినటువంటి వ్యక్తి కనిపిస్తున్న వ్యక్తిగా ఉన్నారు. సో ప్రాంతాలను పక్కన పెట్టిన Pranab Mukherjee కాంగ్రెస్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తి. కాంగ్రెస్ వ్యక్తిని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం గుర్తించడం అనేది విశేషం. సో భారతరత్న ఇవ్వడం అనేది అయితే ఇది కొత్త కాదు బీజేపీకి. కాంగ్రెస్లో ఉండేటువంటి చాలా ప్రముఖుల్ని bjp తన సొంతం చేసుకోవడంలో ముందుంటుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్ వ్యక్తి, కానీ పటేల్ని నెత్తిన పెట్టుకుని ఉంటుంది. ఆయనకి ఎంత పెద్ద విగ్రహం కట్టారో చూశాం కదా. కాబట్టి పటేల్ని ఏ కారణం చేత bjp, Rss వంటి సంస్థలు ఎందుకు ఎత్తుకుంటాయి కాంగ్రెస్ వ్యక్తిని అన్నప్పుడు అందరికీ తెలిసిన విషయమే. పటేల్ ప్రధాని కావలసిన వారు, పటేల్ ప్రధాని అయితే ఈ విధంగా ఉండేది కాదు, నెహ్రూ అయ్యారు, పటేల్ కాస్త హిందుత్వ భావజాలానికి దగ్గర వ్యక్తి అనే వాదన ఉంది. అంచేత కాంగ్రెస్ ఐకాన్ అయినప్పటికీ కూడా పటేల్కి ఆ రకమైనటువంటి గౌరవం bjp, Rss ఇస్తుంది. మన ప్రణబ్ దాకి ఇవ్వడానికి ప్రధానంగా మనకి మూడు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ప్రణబ్ కాంగ్రెస్లో చాలా ఎక్కువ కాలంగా ఉండి లాభపడ్డారా నష్టపోయారా అంటే ప్రణబ్ ఒక కల, ప్రధాని కావాలనేటువంటి కల. ఈ ప్రధాని కావాలనే కలని కాంగ్రెస్ తీర్చలేకపోయింది. ఇందిరాగాంధీ క్యాబినెట్లో అత్యంత విశ్వాసపాత్రుడిగా ఉన్నటువంటి Pranab Mukherjee, ఇందిరా తర్వాత తానే అనుకుని భావించేటువంటి Pranab Mukherjee ఇందిరా హత్య అనంతరం ప్రణబ్ ముఖర్జీని కాకుండా రాజీవ్ గాంధీని ప్రధాని చేశారు. దాంతో ఆయన అలిగి వెళ్ళిపోయారు, కాంగ్రెస్ని వీడి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రాష్ట్రీయ సమాజ్వాదీ కాంగ్రెస్ అనే పార్టీని స్థాపించుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ అనతి కాలంలోనే వెనక్కి వచ్చి తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కాంగ్రెస్కి అత్యంత విధేయుడై ఉన్నారు. ప్రణబ్ ముఖర్జీకి ప్రధాని ఇవ్వాల్సినటువంటి సందర్భాలు తర్వాత కూడా వచ్చాయి. అది రాజీవ్ గాంధీ హత్యానంతరం మళ్ళీ కాంగ్రెస్లో ప్రధాని అభ్యర్థుల మధ్య పోటీ ఏర్పడింది. సో అప్పుడు ప్రధాని సామర్థ్యాన్ని చూసుకున్నట్టయితే అప్పుడు చాలామంది కనిపించారు. శరద్ పవార్, అర్జున్ సింగ్లతో పాటుగా Pranab Mukherjee కూడా ఉన్నారు. అప్పుడు Pranab Mukherjee కూడా ఆ పోస్ట్ ఇవ్వలేదు, పివి నరసింహారావు గారికి ఇచ్చారు. పివి నరసింహారావు తీసుకున్న తర్వాత మిగిలిన వారిని అందరినీ దూరం పెట్టే ప్రయత్నం చేసి ప్రణబ్ ముఖర్జీని చేరదీశారు. ప్లానింగ్ కమిషన్కి చైర్మన్గా ఇచ్చి తన రాజనీతిని ప్రదర్శించారు. అయినప్పటికీ కూడా ప్రణబ్ దా ఆ ఆ పోస్టు కూడా న్యాయం చేశారని అనిపించుకున్నారు. ఆ తర్వాత పివి నరసింహారావు హయాం ముగిసిన తర్వాత సీతారాం కేసరి కాంగ్రెస్లో కీలక పాత్ర అధ్యక్ష స్థానంలోకి వచ్చాక మరింత దారుణంగా పడిపోయినప్పుడు అప్పుడు మళ్ళీ ప్రణబ్దా ముందుకొచ్చి సోనియాని తిరిగి కాంగ్రెస్ పగ్గాలు చేపట్టాలని అడిగారు. కాబట్టి సోనియాకి ఇందిరాగాంధీ కన్నా అత్యంత విశ్వాసపాత్రుడిగా మారారు. అయినప్పటికీ కూడా మళ్ళీ మన్మోహన్ సింగే ప్రధాని అయ్యారు కానీ Pranab Mukherjee కాలేదు. రెండు దఫాలుగా రెండోసారి కూడా గెలిచినప్పుడు కూడా మన్మోహన్ సింగ్ని సోనియా ప్రధాని చేశారు. సో తర్వాత ఆ కళ అలా ఆరిపోయింది. ఇక ఎప్పటికీ ఆ కళ నెరవేరకుండా ఉండాలా లేకపోతే ఆయన్ని గౌరవించాలా అని kick him up and check him out అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది. ఎవరినైనా పైకి పంపించి పక్కన పెట్టచ్చు. సో ఈ భారతీయ జనతా పార్టీ ఇటీవల కాలంలో వెంకయ్య నాయుడిని అంతకుముందు చాలా క్రియాశీల రాజకీయాల్లో, భారతీయ జనతా పార్టీ క్రియాశీల రాజకీయాల్లో చక్రం తిప్పినటువంటి వెంకయ్య నాయుడిని ఉపరాష్ట్రపతి పదవి అప్పచెప్పి ఆయన్ని గౌరవించినట్టు చేశారు. క్రియాశీల రాజకీయాలకి దూరము చేశారు. bjp చేసిన ఈ పనే అంతకు ముందుగానే కాంగ్రెస్ చేసిందనేటువంటి విమర్శ కూడా ఉంది. ప్రణబ్ దాని అత్యున్నతమైన పోస్టులోకి పంపించారు. ఆ పోస్టు భారత రాష్ట్రపతి పోస్టు, గౌరవప్రదమైంది, కానీ క్రియాశీల రాజకీయాలకు దూరం చేసింది. అసలు ఆ పోస్టు కూడా పంపించడానికి సోనియమ్మకి ఇష్టం లేదు, సోనియా గాంధీకి ఇష్టం లేదు అనేటువంటి ఒక వినికిడి కూడా ఉంది. ఇంచేత అప్పటికి ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి హమీద్ అన్సారీని అప్గ్రేడ్ చేసి రాష్ట్రపతిని చేయాలని భావించారని, అయితే కొన్ని కారణాల వల్ల, ఒత్తిళ్ల వల్ల ప్రణబ్ దాని చేయకపోతే బాగుండదని చేశారనేటువంటి అంశం ఉంది. సో ఇన్ని గాయాలతో కాంగ్రెస్కు అత్యంత విధేయంగా సేవ చేసిన ప్రణబ్ దాని మెల్లగా భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్లు దృష్టి సారించి ఆయన మీద. ఏకంగా ఆయన సెక్యులర్ వాది, Rss భావజాలానికి విరోధి. అలాంటి ప్రణబ్ దాని Rss శిబిరానికి ఆహ్వానించి, ప్రత్యేక అతిథిగా ఆహ్వానించి ఆయన చేత ఉపన్యాసం ఇప్పించారు. అఫ్కోర్స్ ఆయన కాస్త క్రిటికల్గా మాట్లాడినా ఏమీ అనుకోలేదు. సో ప్రణబ్ దాని అక్కడే అక్కడితో కొంత కవ్వించారనుకున్నారు. అప్పుడు Narendra modi ని కవ్వించడానికి పని చేశారనేమో అని కూడా అనిపించింది. మాకు మీరే కాదు ఇంకా ప్రముఖ వ్యక్తులు కూడా ఉన్నారు అని Rss Narendra modi అంతర్గత కలహాల్లో భాగంగా కవ్వించడానికి పిలిచారనేటువంటి ఒక విశ్లేషణ కూడా నడిచింది. అంతిమంగా ఇప్పుడు ప్రణబ్ ముఖర్జీకి నేరుగా ఒక అత్యున్నతమైనటువంటి పురస్కారాన్ని, భారతరత్న పురస్కారాన్ని ఎన్నికల ముందు ఇచ్చింది. సో దీనికి ప్రధానంగా కాంగ్రెస్ మూడు కారణాలైతే, ఒకటి కాంగ్రెస్ దూరం పెట్టడం వల్ల దగ్గర చేసుకోవడం ఒకటి కారణమైతే, రెండవది Rss శిబిరంలో మాట్లాడి ఉన్న నేపథ్యం మరొకటైనట్టయితే, మూడవది ఇవాళ ఇరవై రెండు రాజకీయ పక్షాలని బీజేపీకి వ్యతిరేకంగా కూడగట్టి కోల్కతాలో అత్యంత భారీ సభను ఏర్పాటు చేసినటువంటి మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్కు సంబంధించిన ఆమె. సో పశ్చిమ బెంగాల్లో ఓట్లు ఇప్పుడు ఖచ్చితంగా కొన్ని సర్వేల ప్రకారం నలభై రెండులో ముప్పై నాలుగు పార్లమెంటు స్థానాలను ఆమె గెలుచుకుంటారు అని ఒక సర్ సర్వేలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో bjp అక్కడ పోటీ పడుతోంది. సో కాబట్టి అక్కడ వెస్ట్ బెంగాల్కు సంబంధించి అటు మమతకి సమాధానం చెప్పినట్టుంటుంది, ఇటు సోనియా వారసుల్ని వరుసగా దించుతున్నారు. సో నెహ్రూ గాంధీ కుటుంబం నుంచి రాహుల్ గాంధీ లెక్ ప్లస్ ప్రియాంక గాంధీ, వీరిద్దరిని దించుతున్నారు. అంటే కాంగ్రెస్ సమర్థులైన వాళ్ళకి కాకుండా వంశపారంపర్యానికి ఏ విధంగా పాల్పడుతుందని వెక్కిరించాలనేటువంటి అంశం ఇచ్చారు. అయితే ప్రణబ్దా చాలా గుట్టైన మనిషి, లోతైన మనిషి. ఆయన విమర్శ కూడా చాలా నర్మగర్భంగా ఉంటుంది. ఆయన ఇప్పటికీ ఆయన ఆటోబయోగ్రఫీని, ఆయన స్వీయ చరిత్రని మూడు భాగాలుగా రాసుకున్నారు. ఒక భాగమైనటువంటి the coalition years, సంకీర్ణ సంవత్సరాలనే పుస్తకాన్ని ఆయన రాశారు. అందులో ఆయన చిన్న సోనియా గాంధీ చేసినటువంటి కామెంట్ని దాన్ని పేజీ వెనకాల వేసుకోవడంలో అందులో ఒక వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఆయన రాష్ట్రపతిగా వెళ్ళిపోతున్నప్పుడు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఆయన యొక్క ప్రజెన్స్ని, ఆయన ఆయనకు ఉండేటువంటి వక్తృత్వాన్ని, ఆయన అన్నిటినీ ఆయన కోల్పోతున్నాము అనుకుంటూ సోనియా గాంధీ ఆ మాటని ఆ మాటలు అంటూ ప్రశంసిస్తూ కొంచెం ప్రణబ్ వైపు ఒకవైపు చూసి కాస్త ఒక చిన్న రవంత హాస్యంతో ఆయన టాంట్రమ్స్ను కూడా మనం మిస్ అవుతున్నాము అని. ఆయన కొన్ని టాంట్రమ్స్ చేస్తాడు, అంటే కొన్ని కొన్ని టాంట్రమ్స్ అంటే కొన్ని కొన్ని చిక్కులు పెడతాడు, అట్లాగే కొన్ని కొన్ని అలకలు అలుగుతాడు, ఇలాంటివి ఉంటాయి. వాటిని కూడా మిస్ అవుతున్నామని. ఈ అలకలకు పరిష్కారమే భారతరత్న రివార్డ్ అని భావించి ఉండి తీరాలి ఎన్డీఏ సర్కార్. కాబట్టి ఈ పాచిక వేసింది. సో ఇక మిగిలిన వాళ్ళని అంతా నానాజీ దేశ్ముఖ్ ఇవ్వడం, Rss శ్రేణుల్ని, bjp శ్రేణుల్ని సంతృప్తిపరచడానికి, అట్లాగే భూపేన్ హజారికా ఈశాన్య రాష్ట్రాల్లో నేషనల్ సిటిజన్స్ రిజిస్టర్ పెట్టి అస్సోంలో ఈవేళ చాలా వ్యతిరేకతను ఎదుర్కొంటుందని మన సర్వేలు వింటున్నాము. అలాంటి ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఒక మహానుభావుణ్ణి గౌరవించుకోవడం ద్వారా తిరిగి అక్కడ కాస్త విశ్వాసం పొందొచ్చు అనేటువంటి అంశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు పురస్కారాల వెనకాల మూడు రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి అన్నది మనకి మూడు, అలాగే మూడు వర్ణాలు కనిపిస్తున్నాయి అన్నది మూడు రంగుల అవార్డు గణతంత్ర దినోత్సవం రోజున ప్రకటించడం ప్రకటించడం అనేది కొంచెం ఉత్సాహకరంగాను ఆశ్చర్యకరంగాను ఉంది. సో దీనికి సంబంధించి ఒక చిన్న ఠుమ్రీ. భారత రాజకీయ రత్న, భారతరత్న కాకుండా భారత రాజకీయ రత్న అంటిందా రాజకీయం అత్యుత్తమ రత్నానికి, అంటిందా రాజకీయం అత్యుత్తమ రత్నానికి, ప్రణబ్దాకి ఇస్తారా అబ్బ ఉత్త పుణ్యానికి, ప్రణబ్దాకి ఇస్తారా అబ్బ ఉత్త పుణ్యానికి, పిఎంఏ ఇవ్వకుండా తోసిందని కాంగ్రెసు, పిఎంఏ ఇవ్వకుండా తోసిందని కాంగ్రెసు, అవార్డిచ్చి bjp గెలిచే చూడు పెద్ద టాసు, అవార్డిచ్చి bjp గెలిచే చూడు పెద్ద టాస్. కాబట్టి టాస్ గెలిచింది, ఆట ఎలా ఉంటుందో చూద్దాం. ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో ఎన్నికల తర్వాత విశ్లేషించుకోవచ్చు. ఇది ఈనాటి పేపర్ టు పేపర్. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. మళ్ళీ రేపటి వార్తలతో కలుద్దాం. బాయ్.